ప్రస్తుతం మనం ఇక్కడ మెగా వైద్య శిబిరం ఏదైతే కండక్ట్ చేస్తున్నారో అక్కడే ఉన్నాము. దీన్ని కండక్ట్ చేసినటువంటి పల్లం హరీష్ మనతో ఉన్నారు. వైద్య శిబిరం పెట్టాలని ఎలా ఆలోచన వచ్చింది?
నమస్తే అండి. అంటే ఇప్పుడు లాస్ట్ టైం మొన్న లాస్ట్ వీక్ వచ్చిన మెంత దానివల్ల చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఇల్లులు మొత్తం మునిగిపోయాయి. అలాంటి వాళ్ళకి మేము నివాస కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఫుడ్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఈ మెడికల్ సిబ్బందిని కూడా ఆర్వీ మెడికల్స్ అనే సర్వీసెస్ ద్వారా ఇక్కడికి తీసుకొచ్చాను నేను వీటిని.
అంటే ఎట్లా ఫస్ట్ ఆలోచన వచ్చినప్పుడు మీరు వాళ్ళని కన్సల్ట్ అయినప్పుడు కానీ మీ ఇంట్లో చెప్పినప్పుడు ఏమనుకున్నారు?
అంటే మంచి ఆలోచన అని మా మమ్మీ, డాడీ అందరూ, నా చుట్టుపక్కల ఉన్న నా స్నేహితులు అందరూ సపోర్ట్ చేశారు. అలానే వీళ్ళ హెల్ప్తో, ఆర్వీ మెడికల్ సంస్థ అనే హెల్ప్తో నేను చేశాను ఇది.
ఓకే. అండ్ మీ అంచనా ఎంతమంది అనుకున్నారు? అంటే ఇక్కడ ఎవరెవరు డాక్టర్స్ ఉన్నారు, ఏ హాస్పిటల్స్ ఉన్నాయి?
మొత్తం పది వివిధ రకాల హాస్పిటల్స్ మన వరంగల్, హనంకొండ టాప్ మోస్ట్ డాక్టర్స్ అందరూ వచ్చారు ఇక్కడికి. వాళ్ళ సహాయ సహకారాలతో ఇది చేస్తున్నాం. దీంట్లో వచ్చేసి అంటే gynaecologist, neurologist, nephrologist, ortho, eye checkups ఇట్లా అన్నీ జరుగుతున్నాయి.
అంటే ఈ మధ్య యువత కానివ్వండి, ఎవరైనా వాళ్ళ బిజీ లైఫ్లో వాళ్ళు పడిపోయారు. అంటే పక్కన వాళ్ళ గురించి ఆలోచించే టైమే లేదు. కానీ ఇలాంటి వైద్య శిబిరం పెట్టాలని అసలు ఎట్లా అనిపించింది?
అంటే ఇప్పుడు మనం ఒకరే మంచిగా ఉంటేనే కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనకు కూడా ఆరోగ్యం. మన ఎంతో కొంత మనం సర్వీస్ చేయాలని ఇట్లాంటి యూత్ కొన్ని ఇట్లాంటి క్యాంప్స్ నిర్వహించాలని నేను అనుకున్నాను, చేస్తున్నాను.